Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము థెస్సలొనీక 2వ అధ్యాయము 13వ వచనము. ఆ హేతువు చేతను మీరు దేవుని వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉండునట్లు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు కలిగినటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణమును కీలును మూల్గును విభజించున్నట్లుగా దూరుచు హృదయముల యొక్క తలంపులను ఆలోచనలను శోధించును. దేవుని వాక్యము సజీవమైనది, శక్తి కలిగిన వాక్యము. ఈ వాక్యము మనలను పరిశోధించేది. వాక్యం అనే పాలను ఆపేక్షించుడి. శిశువు పాల కొరకు పాలలో ఏ రీతిగా ఎదుగుదలను కలిగి ఉంటారో, రక్షింపబడిన నువ్వు నేను విశ్వాసులమైన మనము వాక్యమనే పాల చేత మనము పోషింపబడతాము. కాబట్టి అనుదినము వాక్యమును మనము చదివేవారిగా, దానిని అవలంబించేవారిగా ఉన్నప్పుడు మనము వర్ధిల్తాము. ఈ వాక్యమే విశ్వాసులైన మనలో కార్యాభివృద్ధిని కలుగజేయుచున్నది. కార్యములను నెరవేర్చువాడు వాక్యమే దేవుడు.